నువ్వు రేపటి నుంచి లో కనిపించు ఓకేనా బ్రో అలేఖ్య వీడిని సహజ దగ్గరికి వెళ్ళమంది సహజ దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నా నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరి పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిటివ్ గా ఫీల్ అయిపోతున్నాను సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్ లో వస్తాను నువ్వు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజం కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకి జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సక్కలాగో నా నెక్కర్లాగా అంటావు ఒకసారి అలాగైనా సహజం పూల నుంచి షో ఉంటారు సహజ దేన్ని మిమ్మల్కి అలా ఉన్నారు మీ ఫ్రెండ్ ఏడి పెథల్ జిల్లా బెటూ ఇటు మీరు వెళ్ళండి ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో జింకోమెట్ అవి కంపెనీ నేమ్స్ డ్రగన్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా కావా అసలు నీకేమైనా తెలుసు రాయి రండి నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ ఆ ఫోన్ అనయా సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దు అంటాడేంటి నువ్వు సరేనా సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ మిథాల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుకుందామా ఇది పడుకునే ముందు ఇది పుడుకున్న తర్వాత ఉంటాను పడుకున్నాక అలాగే మీ ఆయన ఏమన్నమ్మా నేనే వేసుకుంటా లేదో నువ్వు ముందు చెప్తునే ఉంటారు బాబు పొద్దున కల బ్రతకూడదా పదా పోరేయ్ ఇక్కడ చూడటానికి ఇంత క్లాసుకు ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఉంటే మాములుగా సెలెక్ట్ ఫ్యాక్షన్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా నేను ఇక్కడే ఉండిపోతుంటారా ఉండిపోము మరి ఇంకేం చేస్తాం మరి అరే ఈ ఎగ్జామ్ పోయింది బో ఎరాన్ సార్ ఏంటో పొద్దున్న సీనియర్ గడి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కాని ఊరు నోరు జారినా చేరినా పరువు పోతు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వు ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను అది మెళ్ళ ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవ్వదులే ఆపుకుంటున్నావు కదా నవ్వు గో డబ్బులు సారీ భయా మా ఊరని కూడా మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఉంది అన్ని అరువులే అడుగు అడుగునా అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్యా వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది ఆ అవును బయ్యా థ్యాంక్స్ భయ థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి బాబాయ్ ఇక్కడ సహజాన్ని ఒక అమ్మ చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన కదా బాబాయ్ రోజుకో రోజు బండి మీద దింపుతాడు అదే బాబాయ్ ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్ర డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా నేను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా